దేవుని పోలికగా దేవుని స్వరూపమందు సృష్టించబడిన ఆది మానవుడు, మానవుల యొక్క మూల పురుషుడైన ఆదాము అవ్వ. వారి ద్వారానే భూమి మీద సంతానములు, మనుష్య జాతి విస్తరించింది. ఆదాముకి ఇద్దరు కుమారులు, కయీను, హేబేలు. కయీను హేబేలు చంపిన తర్వాత దేవుడు మరొక కుమారుని ఇచ్చాడు ఆదాముకి, అతడు షేతు. షేతు ఏమో ఎనోషుని కన్నాడు. ఎనోషు ఆ తర్వాత మహలలేలుని కన్నాడు. మహలలేలు కెయినాను కన్నాడు. కెయినాను ఎరేదును కన్నాడు. ఎరేదు హానోకును కన్నాడు. ఇలా ఒకరు తర్వాత అంటే వారు ఇలా విస్తరించారు. వారు ఎంతగా విస్తరించారు, ఎంతకాలం ఉన్నారు భూమి మీద అని అంటే, ఆదాము 930 సంవత్సరాలు, ఆదాము కుమారుడైనటువంటి షేతు 912, ఇలా వందల సంవత్సరాలు బ్రతికారు. ఆదాము ఆత్మలో చనిపోయాడు, శారీరకంగా 930 సంవత్సరాలు జీవించాడు. చూడండి, దేవునితో సహవాసం తెంచుకొని 930 సంవత్సరాలు ఆదాము బ్రతికాడు. ఇలా మనం ఎంతకాలం బ్రతికేమనేది కాదు, కానీ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం చేస్తూ సరిగ్గా ఆయన హృదయపూర్వకంగా మనల్ని బట్టి సంతోషించినప్పుడు సరి అయిన జీవితం ఒక్కరోజైనా ఆయన సంతోషపెట్టి ఆ తర్వాత ఆయన సన్నిధికి నెమ్మదిగా క్షేమంగా చేరుకోవడం ఎంతో గొప్ప భాగ్యం అని నేను అనుకుంటాను. ఎందుకంటే 930 సంవత్సరాలు శారీరకంగా అతడు బ్రతికాడు, కానీ ఆత్మలో మరి ఎంతకాలం నుండి, ఎన్ని యుగాల నుండి దేవునితో ఆదాము ఉన్నాడో ఆలోచించండి. అంటే ఈరోజు ఆదాము సృష్టించబడితే మరుసటి రోజు పాపం చేసి అతడు వెళ్ళిపోలేదు. ఎంతో కాలంగా దేవునితో నడిచిన వాడే ఆదాము. కానీ పాపము వచ్చిన తర్వాత, పాపము అతని జీవితంలోకి చొరబడిన తర్వాత, పాపానికి చోటిచ్చిన తర్వాత ఆయుష్కాలం అయితే శారీరక జీవితం అయితే చాలానే ఉంది, కానీ ఆదాము దేవునితో సహవాసం తెంచుకొని బ్రతుకుతున్నాడు. అయినా దేవుడు వారి మీద జాలి కలిగి, మానవ సంతానము దేవుని మూలమై వచ్చింది కాబట్టి అది దేవుని నుండి వచ్చిన సంతానం. మనం అందరం దేవుని నుండి వచ్చిన వాళ్ళు. ఆదాము కనిన తర్వాత పిల్లల్ని, వారి తర్వాత అలా అలా తరతరాలు తరాలు సంతానములు సంతానములు మనుష్య జాతి అలా విస్తరించింది. మరి ఇప్పటి వరకు మనం ఈ క్షణం వరకు మనం వచ్చి ఇంకా పుడుతూనే ఉన్నారు. ఈరోజు కూడా అనేక లక్షల మంది పిల్లలు పుట్టే ఉంటారు. ఇలా ఆదాము దగ్గర నుండి వస్తున్నారండి మనుషులందరూ కూడా. అయితే చూడండి, పాపము లేని వారిగా ఉన్నప్పుడు దేవునితో ఉన్నారు. పాపము వచ్చిన తర్వాత దేవునికి దూరమై అనేక సంవత్సరాలు బ్రతుకుతున్నారు. కానీ అది వ్యర్థమైన జీవితమే. కానీ పాపము లేకుండా దేవునితో గడిపే జీవితమే దేవుని యొక్క జీవగ్రంథంలో చక్కగా ఆయన సంతోష పెట్టడానికి బ్రతికే జీవితం అదే.
దేవుని బిడ్డలారా, మనం ఎంతకాలం బ్రతుకుతామో, ఎంతకాలం ఇక్కడ ఉంటామో, ఎంతకాలం తర్వాత మనం కొనిపోబడతామో తెలియదు. కాబట్టి దేవుని ప్రతిరోజు దేవుని మనసును ఎరిగి ఆయనకి తగినట్లుగా బ్రతకాలి. ఏ సంవత్సరంలో, ఏ టైంలో, ఏ కాలమందు దేవుడు మనల్ని పిలిచి ఆయన దగ్గరికి రమ్మంటాడో మనకు తెలియదు. అంతవరకు కూడా దేవుణ్ణి సంతోషపెట్టాలి. ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. షేతు బ్రతికాడు 912, 910, 895, ఇలా అనేక సంవత్సరాలు 962, 20 వచనం వరకే ధ్యానం చేస్తున్నాం. అయితే ఇంతగా బ్రతికారు. అయితే దేవునితోనే ఉండాలి ఆ జీవితం అంతా. తర్వాత హానోకు కోసం మనం ధ్యానం చేస్తాం. చూడండి, హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. అంటే హనోకుని దేవుడు చూడండి 23వ వచనం, హనోకు దినములన్నీ 365 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను కనుక అతడు లేకపోయెను. 365 ఏండ్లు, 365 సంవత్సరాలే, తక్కువే. శరీరంలో జీవించిన జీవితం 365 సంవత్సరాలే అందరికంటే ఇక్కడ ఆదాము వంశావళిలో. కానీ అతడు దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టమయ్యాడు, కొనిపోబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఎంతకాలం బ్రతికమని కాదు, ఇక్కడ మనం ఎలా జీవించామని కాదు, ఏం తిన్నాం ఏం ధరించుకున్నామని కాదు, దేవుడు సంతోషంగా ఉన్నాడా? మనతో ఆయన కలిసి, హనోకుతో నడిచిన దేవుడు మనతో కలిసి నడవటానికి ఇష్టంగా ఉన్నాడా? మనం ఆయనతో కలిసి నడవగలుగుతున్నామా? దేవుడు నాతో ఉన్నాడు అని ఆ 365 సంవత్సరాలు నడిచాడు హనోకు. నేను హనోకుతోనే ఉన్నాను అని దేవుడు హనోకు 365 సంవత్సరాలు కూడా దేవుడు హనోకుతోనే ఉన్నాడు. ఒకరినొకరు ఏకమైపోయారండి. ఇది మనం జీవించాల్సిన జీవితం భూమి మీద. ఇటు జీవితానికి దేవుడు మనల్ని పిలిచాడు. శారీరకంగా అనేక సంవత్సరాలు బ్రతికి బ్రతికి మన ఇష్టాన్ని నెరవేర్చుకునేవారుగా కాదు. ధనవంతుడు సుఖభోగాన్ని అనుభవించాడంట. తన జీవితకాలం అంతా సుఖాన్ని అనుభవించాడు, తన ఇష్టం వచ్చినట్టుగా జీవించాడు. కానీ లాజరు అలా జీవించలేదు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చి జీవించాడు. కాబట్టి మనం దేవుడి ఆలోచన ప్రకారంగా జీవిస్తే మనం పరలోకానికి కొనుపోబడతాం. దేవుడి మాటలు మనం వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి మహాగణుడ, హానోకు నీతో నడిచి అయ్యా తక్కువ సంవత్సరాలు బ్రతికిన నీతో నడిచి ఆ మహిమలోకి చేరుకున్నాడు. అయ్యా తన తరములు అనేకులు వందల సంవత్సరాలు బ్రతికినా కానీ ఇదిగో హనోకు వలె ఏ ఒక్కరూ అలా నాయన కొనిపోబడలేదు.
Incoming voice call from Benny Aga on SIM SIM 1.
కానీ హనోకు మాత్రం ఒక గొప్ప ధన్యజీవిగా మా ముందు పెట్టావు తండ్రి.
Incoming voice call from Benny Aga on SIM SIM 1.
మేము కూడా నీతో ప్రతిరోజు నడవడానికి నాయన ఇష్టం కలిగి నిన్ను సంతోషపెట్టేవారుగా ఉండే జీవితం మాకిమ్మని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
Incoming voice call from Benny Aga on SIM SIM 1.
ఆమేన్. God bless you.
Incoming voice call from.